Hello all, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో కాజు మష్రూమ్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లోలా మంచి టేస్ట్ ఉండేలాగా ఎలా తయారు చేయాలో చూసేద్దాము. చాలా బాగుంటుంది ఈ కర్రీ, తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి మీ ఇంట్లో. మష్రూమ్స్ని కొంచెం సేపు నీటిలో అలాగే ఉంచాలి. ఇలా చేయటం వల్ల పైన తోలు అనేది సులువుగా వచ్చేస్తుంది. ఇలా తోలు తీసేసిన తర్వాత వీటిని రెండు పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క మష్రూమ్ని ఇలా కట్ చేసుకుంటేనే మన కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకుంటున్నాను. 4 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 లవంగాలు, ఒక యాలుక్కాయి, 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకుని, అనాస పువ్వుని, షాయి జీరాని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర లేనట్లయితే అవాయిడ్ చేయొచ్చు. వీటిని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుందాము. ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని ఫ్రై అలాగే ఇందులోకి పావు కప్పు జీడిపప్పు పలుకులను వేసుకుంటున్నాను. జీడిపప్పులను కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకుందాము. మష్రూమ్స్ని వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీలో గ్రేవీ కోసం నేను ఇక్కడ మిక్సీ జార్లోకి బాగా పండిన 3 టమాటోల్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే 2 ఇంచుల అల్లాన్ని, కొన్ని వెల్లుల్లిని వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మష్రూమ్స్ కాస్త ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి టమాటో పేస్ట్ని వేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపుని, అలాగే ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడిని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలాని వేసుకుంటున్నాను. గరం మసాలా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఉండాలి. మసాలాలన్నీ మష్రూమ్స్కి అలాగే కాజుకి పట్టే విధంగా కలుపుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా కారాన్ని వేసుకుంటున్నాను. కారాన్ని వేసుకున్నాం కదా, ఒక 1 మినిట్ పాటు అలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ పాటు కలుపుకొని అలాగే ఉడికించుకోవాలి.
మీరు కనుక ఇంట్లోనే ఇలా కర్రీ చేసి పెట్టినట్లయితే రెస్టారెంట్కి వెళ్ళడం అనేది మానేస్తారు. అంత టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో చేసుకునే కాజు మష్రూమ్ కర్రీ రెసిపీ రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సింప్లీ థాట్స్ బై అను ఛానల్ని మరిన్ని వంటల కోసం. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ విలువైన కమెంట్ని నాకు తెలియజేయగలరు. Thank you for watching everybody.